Welcome to JET News. This is Bhavani. Bulletin ముందుగా హెడ్లైన్స్. నేడు రాష్ట్రానికి ప్రధాని నరేంద్ర మోదీ రాక, ఘన స్వాగతం పలకనున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్. శ్రీశైలంలో ప్రధాని మోదీ పర్యటనకు సర్వం సిద్ధం. శ్రీశైలంలో అమల్లోకి రానున్న ట్రాఫిక్ ఆంక్షలు. మంత్రి కొండా సురేఖ ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు. సుమంత్ కొండా సురేఖ ఇంట్లో తలదాచుకున్నట్లు సమాచారం. సినిమా పరిశ్రమకు పైరసీ ఒక పెద్ద భూతంలా మారింది. కేడాం సినిమా నేటి యువతకు బాగా నచ్చుతుందన్న కిరణ్ అబ్బవరం. BreakingNews చూద్దాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను నిలిపివేస్తామని భారత ప్రధాని నరేంద్ర మోదీ తనకు హామీ ఇచ్చారని ఆయన వెల్లడించారు. ఈ నిర్ణయం మాస్కోను ఆర్థికంగా ఏకాకిని చేసే అంతర్జాతీయ ప్రయత్నాల్లో ఒక పెద్ద ముందడుగని ఆయన అభివర్ణిస్తున్నారు. బుధవారం వైట్ హౌస్ లో విలేకరులతో ఆయన మాట్లాడారు. ట్రంప్ కీలక విషయాన్ని వెల్లడించారు. భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయడంపై నేడు సంతోషంగా ఉన్నానంటూ కూడా ఆయన వెల్లడించారు. అయితే ఇకపై కొనబోమని ఈరోజు ఆయన నాకు హామీ ఇచ్చారంటూ మోదీ పేరు చెప్పారు. ట్రంప్ ఈ విషయాలను పేర్కొన్నారు. దీని తర్వాత చైనాను కూడా ఇదే విధంగా ఒప్పిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఉక్రెయిన్తో యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో రష్యా చమురు ఆదాయానికి గండి కొట్టేందుకు వాషింగ్టన్ తీవ్రంగా ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ట్రంప్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఒకవేళ భారత్ ఈ నిర్ణయం తీసుకుంటే అది ప్రపంచ ఇంధన దౌత్యంలో ఒక కీలక మలుపు అవుతుందని వెల్లడించారు. రష్యాకు అతిపెద్ద ఇంధన వినియోగదారులలో ఒకటైన భారత్ వైఖరి మారితే ఇతర దేశాలపై కూడా దాని ప్రభావం పడే అవకాశం ఉందని వెల్లడించారు. అయితే డొనాల్డ్ ట్రంప్ చేసిన ఈ ప్రకటనపై వాషింగ్టన్లోని భారత రాయబార కార్యాలయం నుంచి తక్షణమే ఎలాంటి స్పందన అయితే రాలేదు. ప్రధాని మోదీ నిజంగానే ఇలాంటి హామీ ఇచ్చారా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. కాగా ఈ ప్రక్రియ ఒకేసారి పూర్తి కాదని, దీనికి కొంత సమయం పడుతుందని, అయితే త్వరలోనే ఇది ముగుస్తుందని ట్రంప్ తన వ్యాఖ్యలను జోడించారు. ఆంధ్రప్రదేశ్లో పలు కీలక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేందుకు ప్రధాని నరేంద్ర మోదీ నేడు రాష్ట్రానికి వస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన సుమారు 13,400 కోట్ల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ప్రధాని పర్యటన శ్రీశైలం, కర్నూలులో జరగనుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రధాని పర్యటనలో కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం గుట్టపాడు వద్ద నిర్మించ తలపెట్టిన డ్రోన్ సిటీ అత్యంత కీలకం కానుంది. 350 ఎకరాల్లో తొలి దశలో చేపట్టనున్న ఈ ప్రాజెక్టుకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. డ్రోన్ సిటీ ఏర్పాటుతో సుమారు 1000 కోట్ల పెట్టుబడులొస్తాయని, ఏటా 3000 కోట్ల ఆదాయం సమకూరుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా ప్రత్యక్షంగా 15,000 మందికి, పరోక్షంగా మరో 25,000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెబుతున్నారు. దీంతో పాటు విద్యుత్, రైల్వే, పెట్రోలియం, రక్షణ పరిశ్రమల రంగాలకు చెందిన పలు ప్రాజెక్టులను మోదీ ప్రారంభించనున్నారు.
అనంతరం కర్నూలులో జరిగే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో ప్రధాని మోదీ పాల్గొని ప్రసంగిస్తారు. జీఎస్టీ 2.0 సంస్కరణ ద్వారా ప్రజలకు కలిగే ప్రయోజనాలను, వాటి ఫలాలను వివరించడమే ఈ సభ ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ సభకు భారీగా ప్రజలు తరలివచ్చేలా ఏర్పాట్లు చేశారు. తన పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ మొదట శ్రీశైల క్షేత్రాన్ని సందర్శిస్తారు. అక్కడి నుంచి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్లకు ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. అనంతరం శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని కూడా సందర్శించనున్నారు. మొత్తం మీద ప్రధాని పర్యటనలో రాష్ట్రంలో సుమారు 6.5 గంటల పాటు కొనసాగనుంది.
నువ్వు వేసావు పోరా.
ప్రధాని పర్యటన నేపథ్యంలో అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. సీఎం చంద్రబాబు బుధవారం మంత్రులు, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రధాని పర్యటన విజయవంతం చేసి నిలుస్తున్నందుకు, అండగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలపాలని ఆయన పిలుపునిచ్చారు. ఇటు భద్రతా ఏర్పాట్లను కూడా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. పలు ఏర్పాట్లు కూడా చేసినట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
భవానీ, ప్రధాని మోడీ గురువారం అంటే ఈ రోజు నంద్యాల జిల్లాలో కూడా పర్యటించనున్నారు. ఢిల్లీ నుంచి ఓర్వకల్ విమానాశ్రయం చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో కూడా శ్రీశైలం కూడా చేరుకుంటారు. జ్యోతిర్లింగం శక్తిపీఠ క్షేత్రాలను కూడా దర్శించుకుని మల్లికార్జున స్వామి, భ్రమరాంబ దేవికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. అనంతరం శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని కూడా సందర్శిస్తారు. అక్కడ పక్క నుంచి కూడా ప్రత్యేక హెలికాప్టర్లో కర్నూలు కూడా చేరుకుంటారు. శివారని ఓర్వకల్ నన్నూరులో టోల్ ప్లాజా దగ్గర రాగా మయూరు గ్రీన్ హిల్స్ కూడా చేరుకుంటారు. అక్కడ భారీ బహిరంగ సభలో కూడా మోడీ పాల్గొంటారు. అవగాహన కల్పించేందుకు నిర్వహిస్తున్న తొలి సభ ఇది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే మంత్రి లోకేష్, కేంద్ర మంత్రులు, రాష్ట్ర కూటమి పార్టీ ముఖ్య నాయకులు కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా సభను ప్రదర్శనగా తీసుకున్నది. ఈ సభకు 3 లక్షల మంది పైగా హాజరయ్యాక పక్కా ప్రణాళికతో భారీ ఏర్పాట్లు కూడా చేసింది. ఆ తర్వాత కర్నూలు సుమారులో 13,430 కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా చేస్తున్నాయి. అయితే 2,850 కోట్లతో చేపట్టనున్న కర్నూలు 3 పూలింగ్ స్టేషన్ కూడా అనుసంధానం చేసి ట్రాన్స్లేషన్ వ్యవస్థకు ప్రధాన శంకుస్థాపన కూడా చేయనున్నారు. అలాగే 4,920 కోట్లతో ఓర్వకల్లు ఉప్పుకర్తి పారిశ్రామిక కారిడార్ల పనులు కూడా సామగ్రి కూడా ఉండపల్లి కనుక బైపాస్ శంకుస్థాపన చేస్తారు. అయితే కర్నూలు జిల్లాలో శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని కూడా ప్రధానమంత్రి కూడా దర్శించుకుంటారు. ఈ నేపథ్యంలో కూడా భారీ బందోబస్తు కూడా చేశారు, కట్టుదిట్టం చేశారు. 18 మంది పోలీస్ సిబ్బందితో మూడంచెల భద్రతా వలయం ఏర్పాటు కూడా చేశారు. అయితే ఈ రోజు కూడా రాకపోకలు తాత్కాలికంగా హైవే పైన కూడా నిలిపేశారు. భక్తులు దీనికి తగిన విధంగా తమ ప్లాన్ మార్చుకోవాలని కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఎస్పీలు కూడా సూచించారు. అయితే హెలిప్యాడ్ నుంచి ఆయన వరకు భద్రత కట్టుదిట్టం చేశారు. మొత్తం 10 సెక్టార్లు విభజించి ఉన్నతాధికారులకు ఇన్ఛార్జీలుగా నియమించారు. రోడ్డు ట్రాఫిక్ సిబ్బంది, కెమెరా వాహనాల తనిఖీ నిరంతరంగా కొనసాగుతున్నాయి. అయితే జిల్లా ఎస్పీ కూడా ప్రత్యేకంగా 3 బలగాలు చేసి కూడా బలగాల తనిఖీలు కూడా క్షుణ్ణంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా పోలీసు విభాగం పటిష్టాలు కూడా తీసుకున్నారు. అయితే ప్రధాని నరేంద్ర మోడీ సుండుపేట నుంచి హెలికాప్టర్ చేరుకుంటారు. అక్కడి నుంచి శ్రీశైలం క్షేత్రాన్ని కూడా చేరుకొని కూడా దర్శనం భారీ బై సభలో కూడా పాల్గొంటారు. అనంతరం ఓర్వకల్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఢిల్లీకి చేరుకుంటారు. Bhavani.
Right, thank you Madhu. నేడు శ్రీశైలంలో ప్రధాని మోదీ పర్యటనకు సర్వం సిద్ధమైంది. మోదీ పర్యటనకు కేంద్ర భద్రతా బలగాల మధ్య పర్యవేక్షణ కొనసాగుతుంది. శ్రీశైల క్షేత్ర భద్రతా వలయంలో ఉంది. ప్రధాని మోదీ పర్యటన పూర్తయ్యే వరకు శ్రీశైలం రూట్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లోకి రానున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు శ్రీశైలం వెళ్లే దారులలో ట్రాఫిక్ను నిలిపివేయనున్నారు. శ్రీశైల జ్యోతిర్లింగం భ్రమరాంబిక శక్తిపీఠాన్ని దర్శించుకున్న ఐదవ ప్రధానిగా నరేంద్ర మోదీ నిలవనున్నారు. గతంలో ప్రధానులు నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహరావులు ఈ క్షేత్రాన్ని సందర్శించారు. ఈ నేపథ్యంలో ప్రధానికి CM Chandrababu, deputy CM Pawan Kalyan ఘన స్వాగతం పలకనున్నారు. కాశీ, ఉజ్జయిని తరహాలో శ్రీశైల మల్లన్న ఆలయ అభివృద్ధికి రూపొందించిన నివేదికను ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి CM Chandrababu, deputy CM Pawan Kalyan ఇవ్వనున్నారు. శ్రీశైల దేవస్థాన అభివృద్ధికి 5,400 ఎకరాల భూమిని అటవీశాఖ అభ్యంతరాలు లేకుండా కేటాయించాలని నివేదిక ద్వారా అయితే కోరనున్నారు.
కొన్ని కార్లు ఎక్కువైనాయి, పోయేటప్పుడు తక్కువ పోయినాయి.
ఇటు ఢిల్లీ విమానాశ్రయం నుంచి ప్రత్యేక ఐఏఎఫ్ ఎంబ్రాయర్ విమానంలో బయలుదేరతారు. 10:20 కర్నూలు విమానాశ్రయానికి చేరుకుంటారు. 10:25 MI-17 హెలికాప్టర్లో బయలుదేరి శ్రీశైలం సమీపంలోని సున్నిపెంట హెలిప్యాడ్కు చేరుకుంటారు. 11:15 సున్నిపెంట నుంచి రోడ్డు మార్గంలో శ్రీశైలంలోని భ్రమరాంబ అతిథి గృహానికి చేరుకుని కొద్దిసేపు విరామం తీసుకుంటారు. 11:45 శ్రీశైలం ప్రధాన ఆలయానికి చేరుకుని భ్రమరాంబ మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శిస్తారు. 1:35 సున్నిపెంట నుంచి హెలికాప్టర్లో కర్నూలుకు బయలుదేరతారు. 2:20 కర్నూలు నగర శివార్లో రాగమయూరి గ్రీన్ హిల్స్లో సభా ప్రాంగణం సమీపంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్కు చేరుకుంటారు. 2:30 నుంచి 4:05 వరకు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, బహిరంగ సభల్లో ప్రసంగాల్లో పాల్గొంటారు. 4:20 హెలికాప్టర్లను కర్నూలు విమానాశ్రయానికి చేరుకుంటారు. 4:45 విమానంలో ఢిల్లీకి బయలుదేరతారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని గాయత్రి హిల్స్లో మంత్రి కొండా సురేఖ ఇంటి దగ్గర నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఆమె మాజీ ఓఎస్డీ సుమంత్పై కాంగ్రెస్ ప్రభుత్వం వేటు వేసింది. ఈ నేపథ్యంలో అతను సురేఖ ఇంట్లోనే ఉన్నాడనే సమాచారంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు అక్కడకు చేరుకున్నారు. ఇప్పటికే ఫిర్యాదులున్న సుమంత్ను అరెస్ట్ చేసేందుకు వెళ్లారు. అయితే పోలీసులు మఫ్టీలో వెళ్లడంతో వారిని సురేఖ కుమార్తె సుస్మిత అడ్డుకున్నారు. మఫ్టీలో ఎందుకు వచ్చారని, మీరెవరని ప్రశ్నలు అడిగారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తాము పోలీసులమని సుమంత్ను అదుపులోకి తీసుకునేందుకు వచ్చామని చెప్పగా ఆమె తాను ఇంట్లోకి అనుమతించనంటూ అడ్డుకున్నారు. ఈలోపు మంత్రి సురేఖ సుమంత్తో బయటకొచ్చి పోలీసులు ఎదురుగానే ఒకే కారులో బయటకు వెళ్లిపోయారు.
పర్మిషన్ ఎవరు ఇచ్చింది? అంటే ఎవరు ఇచ్చింది?
ఇక కావాలనే తమ తల్లిదండ్రులపై కుట్ర పన్నుతున్నారని మంత్రి సురేఖ కుమార్తె సుస్మిత అంటున్నారు. కాంగ్రెస్ పెద్దలే ఇవన్నీ చేస్తున్నారంటూ ఆరోపించారు. బీసీలకు ప్రాధాన్యం ఇవ్వాలని రాహుల్ గాంధీ అంటుంటే పెద్దలు తమను తొక్కేస్తున్నారని అన్నారు. నిజానికి పోలీసులు సుమంత్ను అరెస్ట్ చేయడానికి రాలేదని, అతనిని అడ్డు పెట్టుకుని మా అమ్మ సురేఖను అదుపులోకి తీసుకునేందుకు వచ్చారని సుస్మిత మీడియా ఎదుట ఆరోపించారు. తప్పులు చేస్తున్న బీఆర్ఎస్ నాయకులను వదిలేసి తమ మీద పడ్డారని అన్నారు. సుమంత్ను అదుపులోకి తీసుకుని కొండా మురళి చెబితేనే నేను బెదిరించానని, ఆయనతో పోలీసులు తెల్ల కాగితంపై రాయించి ఆ తర్వాత మా నాన్నను అరెస్ట్ చేస్తారు, ఇప్పటికే మా నాన్నకు గన్మెన్ను తొలగించారంటూ సుస్మిత మండిపడ్డారు. వేం నరేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ వ్యవహారంలో వెనక ఉన్నారంటూ తెలిపారు.
లేదు, చెప్పండి. అంటే మరి ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం ఏంటి ఆయనకి?
కొండా సురేఖ మీద కోపం ఉంటే ఆమెను మంత్రి పదవి నుంచి తీసేయచ్చు, ఆమెను ఇబ్బంది పెట్టొచ్చు. కానీ సుమంత్ని ఎందుకు వాళ్ళు కార్నర్ చేస్తారు?
ఇదే అండి, నేను అదే చెప్తున్నా. ఎటు చేసి ఎక్స్టార్షన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్నని ఆర్మ్స్ యాక్ట్లకి ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం.
ఓకే.
నేను అనుకుంటున్నా.
ఓకే.
మేబీ because నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగిన దాన్ని, నా కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు.
కొండా సురేఖ మీద కోపం ఉంటే ఆమెను మంత్రి పదవి నుంచి తీసేయచ్చు, ఆమెను ఇబ్బంది పెట్టొచ్చు. కానీ సుమంత్ని ఎందుకు వాళ్ళు కార్నర్ చేస్తారు?
ఇదే అండి, నేను అదే చెప్తున్నా. ఎటు చేసి ఎక్స్టార్షన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్నని ఆర్మ్స్ యాక్ట్లకి.
ఓకే.
విడవలూరు మండల కేంద్రానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి రైతులు ఆత్మీయ స్వాగతం పలికారు. రానున్న రబీ సీజన్ కోసం నార్లు పోసుకున్న రైతులకు ఆమె యూరియా కార్డులు పంపిణీ చేశారు. కోవూరు నియోజకవర్గంలో యూరియా నిల్వలు పుష్కలంగా ఉన్నాయని రైతులు ఆందోళన చెందొద్దని ఆమె భరోసా ఇచ్చారు. ప్రతి ఎకరాలకు 3 బస్తాల చొప్పున యూరియా అందజేస్తామని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి హామీ ఇచ్చారు. యూరియా అక్రమంగా నిల్వ చేసి కృత్రిమ కొరత సృష్టిస్తే వారిపై కఠిన చర్య తీసుకోవాలని ఆమె అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బ్లాక్ మార్కెటింగ్ నియంత్రించి రైతులకు పారదర్శకంగా యూరియా అందజేసే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం యూరియా కార్డును పంపిణీకి శ్రీకారం చుట్టామన్నారు. రానున్న రబీ సీజన్లో కోవూరు నియోజకవర్గ 78,000 ఎకరాల సాగు భూమి ఉందని, రైతాంగ అవసరాల కోసం 10,500 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉందని, ప్రస్తుతం 1,100 మెట్రిక్ టన్నుల యూరియా పంపిణీకి సిద్ధంగా ఉందన్నారు. అత్యవసరమైతే మరో 3,900 టన్నుల యూరియా మార్క్ఫెడ్ ద్వారా పంపిణీ చేసేందుకు సిద్ధంగా చేసి ఉందన్నారు.
అందరికీ కూడా చెప్తున్నారు, మేమందరం కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఇదే ఈ ట్రాక్టర్ ఒక్కదాని మీద అమ్మ ఇక్కడ ఎందుకు చెప్తున్నాం, మామంతా రైతులు అనే విధానం పోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అట్ట అడుగు పల్లెటూర్లలో ఉండే వాళ్ళకు కూడా టెక్నాలజీ అంటే ఏందో తెలియాలి, అందరూ ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి, ప్రతి రైతు కుటుంబంలో నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ పుట్టుకో రావాలి, ఆ బిడ్డ ఇంకా ప్రయోజకుడు అవ్వాలి అని చెప్పి ఆయన అందరినీ ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మీకు ఇక్కడ నేను ఈరోజు చెప్తున్నాను, నిన్ననే మనకి గూగుల్ క్లౌడ్ సంస్థతో విశాఖపట్నం తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు. నాడు మైక్రోసాఫ్ట్ రావడంతో హైదరాబాద్ దేశంలోనే సాఫ్ట్వేర్ లో నంబర్ 1 గా నిలిచింది. ఈ రోజు ఆంధ్రాలో వైజాగ్ నంబర్ 1 గా నిలవబోతుంది. అదేవిధంగా అమెరికా తర్వాత దేశంలోనే ఏఐ హబ్ తొలిసారిగా ఇంత పెద్దది మన ఇండియాలోనే మన వైజాగ్ రావడం నిజంగా మన అదృష్టం. అది మన చంద్రబాబు నాయుడు గారికి, యువ నేత లోకేష్ బాబు గారికి ఉన్న దూర దృష్టితో మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి రాబోయే రోజుల్లో మనం సూపర్ 6 లో ఏదైతే చెప్పామో అన్నిటికన్నా ముందుగా 20 లక్షల ఉద్యోగాలు యువతకి కల్పిస్తాము అని చెప్పి తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సంక్షేమము, అభివృద్ధి ఒకవైపు, రైతుల పక్షాన ఒకవైపు, నిరుద్యోగ యువతకి ఇంకోవైపు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మన ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది అని అనుకోవడంలో, మనం భావించడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి మన ప్రభుత్వం ఈరోజు దేశం మొత్తం గర్వించే విధంగా ముందుకెళ్తుంది అని చెప్పి మనకెప్పుడు మన కోవూరు కాన్స్టిట్యున్సీ.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, స్థానిక శాసనసభ్యురాలు పద్మావతి రెడ్డి, సూర్యాపేట జిల్లా పీసీసీ అధ్యక్షుడు చెవిటి వెంకన్నతో కలిసి మీడియాతో మాట్లాడారు. ప్రజాప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఖరీఫ్, రబీ సీజన్లో వరి పంట గతంలో ఎన్నడూ లేని విధంగా పండుతుందన్నారు. 2025-26 వానాకాలం సీజన్లో రికార్డు స్థాయిలో భారతదేశంలోని 29 రాష్ట్రాల్లో తెలంగాణలోని అత్యధికంగా 65 లక్షల ఎకరాల్లో వరి పంట సాగు చేసి 148.3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండుతుందని, దానిలో 80 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం 8,432 కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వమే సేకరిస్తుందని స్పష్టం చేశారు. గత దశాబ్ద కాలంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్రం కృప కృష్ణా జిల్లాలకు సంబంధించి పంపిణీలో నష్టపోయిందన్నారు. అప్పటి నుంచి పాలకులు 811 టీఎంసీలలో 299 టీఎంసీలు తెలంగాణకు, 512 టీఎంసీలు ఆంధ్రాకు లిఖితపూర్వకంగా ఒప్పందం చేసుకున్నారని, తాము అధికారంలోకి వచ్చాక తెలంగాణ వాటా తెలంగాణకు దక్కాలని సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం వద్ద వాదిస్తున్నామన్నారు. అలాగే ఇరిగేషన్ మంత్రిగా కృష్ణా జిల్లాలో తెలంగాణ రాష్ట్ర 70% వాటా దక్కాలని స్వయంగా హాజరై వాదనలు వినిపిస్తున్నారని తెలిపారు.
హక్కులని కాపాడే దిశలో ప్రయాణం చేస్తున్నాము. ఆంధ్రాలో కట్టే ఆర్ ప్రపోజల్లో ఉన్న బంకచెర్ల ప్రాజెక్టు మేము వ్యతిరేకిస్తున్నాము. వాళ్ళు ప్రపోజల్ అన్న నాటి నుంచి ముఖ్యమంత్రి గారు, నేను పలుమార్లు కేంద్ర ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి ఆ బంకచెర్ల ప్రాజెక్టుకి సంబంధించి సిడబ్ల్యూసి కానీ, ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ కానీ ఎవరెవరైతే అనుమతులు ఇవ్వాలో అందరికీ మా అబ్జెక్షన్ తెలియజేసినాం.
ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ తిరస్కరించింది. సిడబ్ల్యూసిలో ఒక భాగం కూడా ఇది 1980లో ఉన్న గోదావరి వాటర్స్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ ఇచ్చిన అవార్డుకి వ్యతిరేకం అని స్పష్టంగా తెలియజేసింది. గోదావరి నది మీద ఉన్న కోబేసిన్ స్టేట్స్ అంటే, కోబేసిన్ అంటే గోదావరి నదిని ఒడ్డున రాష్ట్రాలన్నీ కూడా ఈ బంకచర్లను వ్యతిరేకించింది. మేము కూడా వ్యతిరేకిస్తున్నాం. అధికారుల స్థాయిలో, న్యాయస్థానంలో, కేంద్ర ప్రభుత్వం దగ్గర.
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలో పట్టుబడ్డ అక్రమ మద్యం బాటిళ్లను నేడు దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలో నడికుడి రోడ్లో రోలర్ జేసీబీల సహాయంతో ధ్వంసం కార్యక్రమం నిర్వహించారు. గత కొన్ని సంవత్సరాలుగా దాచేపల్లి పోలీస్ స్టేషన్లో నమోదైన పట్టుబడ్డ 2143 లీటర్ల అక్రమ మద్యాన్ని గురజాల డీఎస్పీ జగదీష్, ఎక్సైజ్ శాఖ superintendent Buchibabu, Dachepalli CI Bhaskar, revenue శాఖ అధికారుల ఆధ్వర్యంలో ఈ పట్టుబడ్డ అన్ని మద్యం బాటిళ్లను ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన స్థానిక సిఐ భాస్కర్ మరియు పోలీస్ సిబ్బంది జిల్లా ఉన్నతాధికారులతో రివార్డులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రజలంతా డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో ఉండాలంటూ నినాదం చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మరో అవినీతి ఏసీబీ అధికారులకు తిమింగలం చిక్కింది. 50,000 లంచం తీసుకుంటుంటూ ఏసీబీ అధికారులు అడ్డంగా బుక్కయ్యారు అమలాపురం తహసీల్దార్ పి అశోక్ ప్రసాద్. రాజమండ్రి రాజవోలుకు చెందిన గంధం దుర్గా కొండలరావు అనే వ్యక్తి తండ్రి సత్యనారాయణ అమలాపురంలో కొనుగోలు చేసిన 16 సెంట్లు భూమి విక్రయించేందుకు సర్వే కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ భూమిని సర్వే చేసేందుకు 1,00,000 డిమాండ్ చేసిన తహసీల్దార్ అశోక్ ప్రసాద్ ముందస్తుగా 50,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో ఏసీబీ అధికారులు అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అయితే ఏసీబీ డీఎస్పీ ఎం కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో సిఐలు ఎన్వి భాస్కర్రావు, వై సతీష్లు తహసీల్దార్ కార్యాలయంపై దాడి చేశారు. బాధితుని వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న వీఆర్ఏ కంప్యూటర్ ఆపరేటర్ రాము అనే వ్యక్తి 50,000 లంచ సొమ్ము తీసుకుంటూ పట్టుబడ్డారు. ఏసీబీ అధికారుల తనిఖీల్లో తహసీల్దార్ కార్యాలయంలో లభ్యమైన ఆన్ అకౌంట్ 5,88,500ను స్వాధీనం చేసుకున్నారు.
50,000 బ్రైబ్ అమౌంట్ ఉందో అది ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ అమలాపురం ఆఫీస్లో ఈ కంప్లైంట్ నుంచి తీసుకుంటూ ఉండగా మేము 50,000 అమౌంట్ని రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసిన తర్వాత ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో అశోక్ ప్రసాద్, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రామును కూడా మేము కస్టడీలోకి తీసుకున్నాం. ఈ 50,000 అమౌంట్తో పాటు అన్అకౌంటెడ్ క్యాష్ 5,88,500 కూడా మేము ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రికవరీ చేశాము. ఈ ఫర్దర్గా వీళ్ళిద్దరినీ కూడా జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపడం జరుగుతుంది. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ సర్వెంట్స్ మిమ్మల్ని బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you.
Sir, ఈ అమౌంట్ 5 lakhs ఎక్కడి నుంచి వచ్చింది?
అది అన్అకౌంటెడ్ క్యాష్ ఆఫీస్ నుంచి రికవరీ చేయడం జరిగింది. అది ఎలా వచ్చింది అవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేస్తామన్నమాట. టోటల్.
హీరో కిరణ్ అబ్బవరం నటించిన రాబోయే చిత్రం కే ర్యాంప్ సినిమా గురించి హీరో మాట్లాడారు. ఈ నెల 18వ సినిమా విడుదలవుతుందని చెప్పారు. సినిమా చాలా బాగా వచ్చిందని, దీనిపై మంచి అంచనాలున్నాయని తెలిపారు. కే ర్యాంప్ సినిమా నేటి యువతకు బాగా నచ్చుతుందని, థియేటర్లో యువత గోల చేస్తారని అంచనా వేశారు. ట్రైలర్కు మంచి స్పందన వస్తుందని, కా అనే సినిమా కన్నా కే ర్యాంప్ యువతకు బాగా మరింత దగ్గరవుతుందని అభిప్రాయపడ్డారు. సినీ పరిశ్రమకు సంబంధించి పైరసీ ఒక పెద్ద భూతంలా మారిందన్నారు. ఎంత మంచి సినిమా అయినా దానివల్ల నష్టం వాటిల్లుతోందంటూ ఆందోళన వ్యక్తం చేశారు. పైరసీ వల్ల సినిమా పరిశ్రమకు కొత్తగా వచ్చిన వారికి హోప్స్ తగ్గిపోతున్నాయని తెలిపారు.
మీడియా వాళ్ళందరికీ, ఇక్కడికి వచ్చిన వ్యూవర్స్ అందరికీ thank you so much sir. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీకు తెలిసిందే, మళ్ళీ మళ్ళీ చెప్పడమే ఉంది. ఇంకా సినిమా రిలీజ్ అనగానే నేను తిరుపతికి రాకుండా ఇంతవరకు ఏ సినిమా చేయలేదు. ఈ సినిమా ఇంకా స్పెషల్, చాలా బాగా వచ్చింది సినిమా, చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాం. పోయిన దివాళికి చాలా పెద్ద సక్సెస్ ఇచ్చారు, ఎప్పటికీ గుర్తుండిపోయే సక్సెస్ ఇచ్చారు. ఎందుకో నాకు కే ర్యాంప్ అంతకు మించి అవుతుంది అన్న ఒక కాన్ఫిడెన్స్ ఉంది. ఎందుకంటే ఈ సినిమా నవ్వించడానికి మాత్రం చేసింది. అంటే ఎస్ఆర్ తర్వాత ఎక్కడో ఒక చిన్న ఎనర్జెటిక్ అండ్ చిన్న ఎమోషనల్ టచ్ అది ఎక్కడో మిస్ అవుతున్నామని ఒక ఫీలింగ్ తో కంప్లీట్లీ నాని ఫస్ట్ అప్రోచ్ అయిందే ఈసారి కంప్లీట్ వైబింగ్ సినిమా చేద్దామని అన్నాడు. అది సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నాము, అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఇంతే కాన్ఫిడెంట్ గా ఉన్నాం. చాలా సరదాగా నవ్వుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మాకు తెలిసి ఇంకా 3 రోజులే ఉంది. 18th మీరు అందరూ గోల గోల పెట్టబోతున్నారు థియేటర్ లో. నేను చాలా హానెస్ట్ గా చెప్తున్నా, 18th మీరు అందరూ గోల గోల.
ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.